వారి క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా రవీంద్ర విద్యా సంస్థల అధినేత పుల్లయ్య, మన సంఘం అభివృద్ధి చెందాలంటే ప్రతి కుటుంబం చెడు వ్యసనాలకు దూరంగా ఉంటే విద్యతో ఏదైనా సాధించడానికి వీలవుతుంది. పిల్లలను మంచి విద్యావంతులుగా తయారు చేయడానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. స్థానిక సీఎంఎస్ విద్యా సంస్థల అధినేత మునిశేఖర్ మాట్లాడుతూ పేద పిల్లలు ఉన్నచో పిల్లలు చదువుకోవడానికి తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. జిల్లా అధ్యక్షుడు మద్దయ్య మాట్లాడుతూ కుమ్మరి శాలవాహనుల రాజకీయంగా ఎదగాలని, రాజకీయంగా ఎదిగినప్పుడే మన లక్ష్యాలను సాధించవచ్చని తెలిపారు. జిల్లా ప్రధాన కార్యదర్శి కాల్వ బలరాముడు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా మన సంఘ పిల్లలకు ఏపీఆర్జీసీ మరియు పాలిటెక్నికల్ ఎంట్రన్స్ కోచింగ్ ఫ్రీగా ఇప్పించడం జరిగింది. ఈసారి కూడా మన పిల్లలు ఉంటే ఫ్రీగా ఇప్పించడానికి మన జిల్లా కమిటీ ముందు ఉంటుందని తెలిపారు. అలాగే మన సంఘం పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్లుగా తయారు చేయడానికి త్వరలో ప్రణాళికలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షుడు పట్నం రాముడు, జిల్లా కమిటీ కోశాధికారి దస్తగిరి, రాష్ట్ర శాలివాహన డైరెక్టర్ సుధాకర్, బేతంచెర్ల పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొన్నారు.
కుమ్మరి శాలివాహన సంఘం నంద్యాల జిల్లా కమిటీ తరపున రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కొరకు చేసినటువంటి మా కుమ్మరి శాలివాహన సోదరి సోదరుమణులకు మరియు పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు కర్నూలు విద్యా రవీంద్ర విద్యా సంస్థల అధినేత పుల్లయ్య సార్ గారికి, మా జిల్లా అధ్యక్షుడు మద్దయ్య గారికి మరియు వేద ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేద పెద్దలకు మా నమస్కారం తెలియజేస్తున్నాము. మేము ప్రతి సంవత్సరము ఈ క్యాలెండరు ఆవిష్కరించుకొని మా యొక్క ఐక్యతను చాటుకుంటున్నాము. కాబట్టి ఈ కార్యక్రమం ఇటువంటి కార్యక్రమంగా జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము మాకు జరిగినటువంటి మా సిఐ సతీష్ కుమార్ గారి హత్య యొక్క విషయం ఇంతవరకు తేలలేదు. దయచేసి గవర్నమెంట్ ఈ యొక్క హత్య గురించి తొందరగా తేల్చి.